ట్రంప్ అయితే మరొక ఇరవై ఐదు శాతం అయితే సుంకాలు అయితే భారత్ మీద విధించాడు. ఇప్పుడు ఈ ఇరవై ఐదు శాతం సుంకాలు ఆగస్టు ఇరవై ఏడు నుంచి అయితే అమల్లోకి వస్తాయి. ఇంతకు ముందు విధించినటువంటి ఇరవై ఐదు శాతం సుంకాలు రేపటి నుంచి అంటే ఆగస్టు ఏడవ తారీఖు నుంచి అయితే అమల్లోకి వస్తాయి. ఇప్పుడు దీని మీద ఇప్పుడు చాలా మంది పారిశ్రామికవేత్తలు అయితే మోదీకి సపోర్ట్గానే ఉన్నారు. భారత్ ఎవరికీ తల వంచదు అంటూ ఇప్పుడు ప్రముఖ పారిశ్రామికవేత్త హర్ష గోయంక అయితే ట్వీట్ చేయడం జరిగింది. మీరు భారత్పై సుంకాలు విధించొచ్చేమో కానీ మా సార్వభౌమాధికారంపై కాదు. మీరు సుంకాలు విధించండి, మేము మా సంకల్పాన్ని పెంచుకుంటాం. మీ ఆదేశాల ఒత్తిడి కంటే కూడా మాకు డిస్కౌంట్లతో కూడినటువంటి చమురే ముఖ్యం, ఎందుకంటే మా దేశానికి అది చాలా అవసరం. ఈ రోజు మీరు తాత్కాలికంగా మమ్మల్ని ఇబ్బందికి గురి చేయొచ్చేమో కానీ శాశ్వతంగా కాదు. మేము దీనికి ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకుంటాం. మహా అయితే రెండు మూడు నెలలు ఇబ్బంది పడతాం. కాబట్టి భారత్ ఈ విషయంలో తలవంచాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా భారత్ ఎప్పుడూ కూడా అంతర్జాతీయ చట్టాలని ఉల్లంఘించి ఏ పని చేయలేదు. అలా చేసిందని మీరు ప్రపంచానికి తెలియజెప్పడానికి అబద్ధపు సాక్ష్యాలు, అబద్ధపు మాటలు మాట్లాడాలే తప్ప ఏ రోజు భారత్ తన యొక్క పరిధిని దాటి అంతర్జాతీయ చట్టాలని ఎప్పుడూ ఉల్లంఘించలేదు. అతిపెద్ద ప్రజాస్వామ్యమైనటువంటి భారతదేశంలో ఏ విధంగా అయితే రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నామో అదే విధంగా ప్రపంచ దేశ చట్టాలను కూడా మేము గౌరవిస్తున్నాం. కానీ అమెరికా దాన్ని అర్థం చేసుకోవడం లేదంటూ హర్ష గోయంక గారు అయితే ట్వీట్ చేశారు.